అధికారులు సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. బాపట్ల జిల్లా అద్దంకి మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రివ్యూ మీటింగ్లో ముఖ్య అతిథిగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ పాల్గొన్నారు. పట్టణంలోని కట్టకిందపాలెంలో బాబు జగజ్జీవనరావు జయంతిని పురస్కరించుకుని విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులు ఘటించారు. అనంతరం రివ్యూ మీటింగ్లో పాల్గొన్నారు. స్థానిక సమస్యలపై అధికారులతో చర్చించి వివరాలు తెలుసుకున్నారు. ముఖ్యంగా తాగునీరు, పారిశుధ్యం, విద్యుత్, గృహ నిర్మాణాల కార్యక్రమాల్లో గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లను ఈ ప్రభుత్వం చేయకుండా అధికారులందరూ సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. గత ప్రభుత్వంలో మాదిరిగా కాకుండా అర్హులైన లబ్ధిదారులందరికీ న్యాయం జరిగేలా అధికారులు చర్యలు చేపట్టాలన్నారు.
దిగాడు.
మొత్తం మా ఎన్ఎస్టిఎల్ డిస్ట్రిక్ట్లో కలిపి మొత్తం 4 మున్సిపాలిటీలు సార్.
కాదు, మన అద్దంకిలో ఎంత వర్క్ జరిగింది, ఎంత పేమెంట్?
మన అద్దంకి వరకు. అవును సార్.
గవర్నమెంట్ రూపాయి కూడా ఖర్చు పెట్టకపోవడం వల్ల ఈ ప్రాజెక్టులు అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయింది. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ మళ్ళీ ఇప్పుడు మన వారం రోజుల క్రితం వాళ్ళు క్యాన్సిల్ చేయబోయారు ఈ గవర్నమెంట్.
అవును.
క్యాన్సిల్ చేయకపోతే మళ్ళీ మున్సిపల్ మంత్రి నారాయణ గారు ఇది మళ్ళీ మురికి కలవ నీళ్లు కలవటం అవి కలవకూడదు. ఫిల్టర్లు అవి జాగ్రత్తగా పనిచేస్తున్నా లేదో అవన్నీ చూడాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే రేపు రైనీ సీజన్లో మళ్ళీ ఏదైనా మురికి నీళ్ళు దాంట్లో కలవటం, డిసీజ్ వస్తూ ఉంటాయి. వాటిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టండి. గతంలో ఎట్లా చేశారు నాకు తెలీదు, ఇప్పుడు మాత్రం అదను మన పాత గతంలో ఎక్కడికన్నా వాటర్ రాకపోతే ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలేవాళ్ళు. ఆ ట్యాంకర్లు అన్ని కూడా పక్కన పడేశారని చెప్పారు. ఆ ట్యాంకర్లు అన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చి ఇమీడియట్ గా వాటిని రిపేర్ చేపించి ఇమీడియట్ గా దాన్ని వర్క్ లో పెట్టారు. ఎక్కడైతే మంచినీళ్ళు లేవో ఆ ప్రాంతానికి ట్యాంకర్ల ద్వారా కూడా పెట్టించేదానికి మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందరూ కూడా కాంట్రాక్టర్తో మాట్లాడడం అవి కూడా పెడుతున్నాం. అప్పుడు లోపల నీళ్ళన్నీ కూడా ఫ్లో బయటకు వెళ్ళిపోతుంది. ఎక్కడ కూడా మన వాగులో నీళ్ళు లేవు. అందుకని చెప్పి కుంటల్లో కూడా నీళ్లు తగ్గిపోతుంటాయి. అవసరమైతే అక్కడెక్కడ తగ్గినాయో అక్కడ మళ్ళీ ఇంకో చోట కుంటలు తీసుకోవటం, నీళ్లు ఎక్కడైతే పడతాయో అవి చూసుకోవటం, అవన్నీ చేపించండి. ఇంకోటి ఆ కుంటలు ఓకే
అవన్నీ కూడా 2-3 రోజుల్లో మేజర్ డ్రైన్స్ అన్ని క్లీన్ చేపిస్తాం సార్.
వీలైనంత వరకు మీరు మోటివేట్ చేసి ప్లాస్టిక్ వాడటం కనుక తగ్గిస్తే, ప్లాస్టిక్ వాడటం కనుక తగ్గిస్తే నచ్చితే కనుక మీ ఇద్దరు మాట్లాడుకుని నచ్చితే కనుక సైట్ అలాట్ చేస్తాం.
సార్.
అది చూడండి, మీరు చెప్పండి, వాళ్ళ 2-3 సైట్లు చూపించండి. ఎందుకంటే దీనికి ఏంటంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే కరెక్ట్గా రోడ్డు మీదకి వెళ్ళిపోవాలి నిమిషాలు.
సార్ నమస్తే సార్. అట్ ప్రజెంట్ అంత కంప్లీట్ అయినాయి, మిగతా వివిధ దశలో 41 ఉన్నాయి సార్. లేఅవుట్లో 1708 ఇళ్ళు
ఎంత
కంప్లీట్ అయినాయి. అప్పటి నుంచి తర్వాత పట్టించుకోలేదు సార్. గవర్నమెంట్ కూడా చాలాసార్లు గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళాం, వారు ఏం స్పందించలేదు సార్. తర్వాత లాస్ట్లోని కొన్ని టెండర్లు పిలిచాం సార్. ఇన్ఫ్రాకి, ఎస్టీపీకి అన్నీ టెండర్లు పిలిచాం సార్. అవన్నీ సార్ ఎల్లుండి మంగళవారం రివ్యూ పెట్టారు సార్ ఎండి గారు. మంగళవారం రివ్యూ పెట్టి తర్వాత మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఈ మధ్య ఎల్ఎన్టీ వాళ్ళు పిలిచి మనకి ఇక్కడ అన్నా క్యాంటీన్స్ కూడా వాళ్ళే కట్టారు సార్. వాటిని వెంటనే స్టార్ట్ చేయమంటే వాళ్ళు పేమెంట్ కోసం అడిగారు సార్.
అన్నా క్యాంటీన్స్ మీరు చూస్తున్నారా?
మేము కాదు సార్, పబ్లిక్ హెల్త్ వస్తుంది. L&T Same agency ఆ ఏజెన్సీ సేమ్ అయ్యేకి వాళ్ళు కూడా ఇంతలోకి గవర్నమెంట్ కూడా పిలిచి అడిగితే ఇమీడియట్లీ పేమెంట్ 19 నుంచి పెండింగ్ సార్.
public. Okay, agency.
మాకు ఏదైనా పెండింగ్ ఇస్తే స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు 90% కంప్లీట్ అయింది కదా టిడ్కో హౌసెస్.
90% కంప్లీట్ అయింది సార్.
లబ్ధిదారులు అందరూ కూడా ఐడెంటిఫై ఉన్న లబ్ధిదారులైనా మళ్ళీ ఏమైనా మధ్యలో మార్చారా?
ఏది సార్,
సేమ్ అప్పుడు తీసుకున్న లబ్ధిదారులే ఉన్నారు.
సేమే ఉన్నారు సార్.
90% కంప్లీట్ అయింది, మిగతా కంప్లీట్ అవ్వాలి.
అవును సార్.
ఇప్పుడు ఏమన్నప్పుడు మనం వాటర్ స్కీమ్ పెట్టినప్పుడు టిడ్కో హౌసెస్ దగ్గర కూడా ఒక ట్యాంక్ పెట్టాం కదా, వాటర్ స్కీమ్ పెట్టాం, వాటర్ స్కీమ్ చూస్తున్నారు కదా ఏమన్నా?
Sir public health.
ఇప్పుడు మనం
సార్ నమస్తే సార్, నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ టిడ్కో సార్. మనకి టిడ్కో హౌసింగ్లో 300 KL ELSR కూడా ఉంది సార్.
ఓకే, అది మీరు సపరేట్ కదా లేకపోతే ఇప్పుడు ఉంది, దాంట్లో ఉంది, మీ దాంట్లో లేదండి.
మన టిడ్కో ఇన్ఫ్రాలోనే ఉంది సార్. వాళ్ళ దాంట్లో లేదు సార్.
అప్పుడు కొండ మీద పెట్టింది ఏం లేదు.
లేదు సార్.
సరే, ఇప్పుడు 90% అయిపోయింది, కంప్లీట్ చేసి మిగతా ఇవ్వాలి.
ఇవ్వాలండి
టిడ్కో హౌసెస్ దగ్గర మనం సబ్ స్టేషన్ ఒకటి శాంక్షన్ చేయించాం, ఉందా? అది సబ్ స్టేషన్ ఉందా, క్యాన్సిల్ అయిపోయిందా?
ఉంది సార్. సైట్ కూడా ఇయర్ మార్కింగ్ చేశాం సార్ దాన్ని.
అది ఇప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చా సబ్ స్టేషన్?
సార్.
ఇప్పుడు ప్యారల్ గా ఇళ్లతో పాటు వీటిని కూడా స్టార్ట్ చేసుకుంటే రేపు ఇల్లు అన్ని రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ పవర్ లేదు అనకుండా అక్కడ సైట్ ఉంది, అక్కడ
సార్ సైట్ చూసాం సార్, వాళ్ళు ఇస్తామన్నారు సార్.
మన దాంట్లోనే ఇచ్చారు. సరే, అది ఒకసారి రెడీ చేయించండి. ఆ టిడ్కో ఇళ్ల దగ్గర సబ్ స్టేషన్ కూడా కడితే కనుక మనకి క్లోజ్డా ఓపెన్ సబ్ స్టేషన్? అది Open sub station.
open sub station sir.
Okay
Sir దానికి కానీ సార్ వీళ్ళకి మేము 4 crores demand ఇచ్చినాం సార్. దానికి మా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ తరఫున గతంలో 2 crores pay చేశారు సార్, ఇంకా 2 crores pay చేస్తారు
అవన్నీ రేపు వాళ్ళ ఎండీ గారితో మాట్లాడిన తర్వాత గవర్నమెంట్ లో నిర్ణయం వచ్చింది, మిగతా ఇళ్ళన్నీ కంప్లీట్ చేపించడం ఇప్పించడం అన్ని. అంతవరకు మీరు ఏం చేస్తారంటే సబ్ స్టేషన్ మీ దాంట్లో శాంక్షన్ అయింది కాబట్టి అది అద్దంకి మున్సిపాలిటీకి రావడం జరిగింది. ముఖ్యంగా అద్దంకి మున్సిపాలిటీలో శానిటేషన్ సంబంధించి కానీ, మంచినీళ్ళకి సంబంధించి కానీ, పవర్ సంబంధించి కానీ, అట్లనే హౌసింగ్ టిడ్కో ఇల్లు కానీ, ఇట్లాంటివన్నీ కూడా వివిధ దశల్లో ఆగిపోవటం జరిగిందనమాట. వీటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మా మున్సిపల్ అధికారులు కానీ ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు కానీ అందరి దృష్టికి తీసుకెళ్ళి ఏమేం పనులు చేయాలి, రాబోయే రోజుల్లో మున్సిపాలిటీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ముఖ్యంగా ప్రతి ఇంటి వాడికి కూడా మంచినీళ్ళు ఇవ్వాలి, కరెంటు ఉండాలి, సమస్యలు ఏదైనా సరే తక్షణమే పరిష్కరించాలి, అధికారులందరూ కూడా సమర్థవంతంగా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ మీటింగ్ పెట్టాము. అందరూ కూడా అధికారులు అందరూ వచ్చారు, అందరితో మాట్లాడాము. రాబోయే రోజుల్లో అద్దంకి మున్సిపాలిటీ రోజు రోజు పెరుగుతూ ఉంది. ఎందుకంటే దాదాపు 40,000 మంది జనాభా పైన ఉన్నారు. మన తెలుగుదేశం పార్టీకి కూడా ఈ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా అండగా ఉన్నారు. అందుకని ఏ చిన్న సమస్య వచ్చినా సరే అది మా సమస్యగా భావించి మేమందరం కూడా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి అద్దంకి మున్సిపాలిటీ అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలని చెప్పి ఆశతో ఇక్కడ కూర్చున్నాము. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి టైంలో దాదాపు 80-90 కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఒక స్కీము 90 కోట్లతో శాంక్షన్ చేస్తే అది వాళ్ళ పనులు చేయకుండా నత్తనడకన నడుపుతా పక్కన పడేశారు. వాటినన్నిటి కూడా ముందుకు తీసుకెళ్ళాలి. విద్యుత్ సంబంధించి చాలాసార్లు ఓవర్లోడ్ అయిపోతే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు, అదంతా కూడా దెబ్బతినిపోయింది విద్యుత్ వ్యవస్థ అంతా కూడా, దాన్ని కూడా సరిచేయాలి. అందుకని కొత్తగా 3 సబ్స్టేషన్లు కూడా పెడుతున్నాం ఇక్కడ. దానికి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న చెప్పాను, తొందరలోనే స్థల భూసేకరణ చేసి ఇమీడియట్గా సబ్స్టేషన్ చేస్తాం. ఒకటైతే క్లోజ్డ్ సబ్స్టేషన్ అనమాట, బయటకు కనపడకుండా మొత్తం క్లోజ్ చేసి ఉంటుంది. అది స్థలం తక్కువ, కొద్దిగా ఖర్చు ఎక్కువైనా సరే దాన్ని కూడా ఒకటి పెట్టిస్తున్నాము. టిడ్కో ఇళ్ళ దగ్గర ఒక సబ్స్టేషన్, ఇంకో తాట ఇంకో సబ్స్టేషన్ పెట్టి రాబోయే రోజులు కరెంట్ సమస్య లేకుండా చూడటం కోసం ఈ సమస్యలన్నిటి కూడా ఇవాళ మున్సిపల్ మీటింగ్లో చర్చించాము.
ఈ 10 రోజుల్లో.
స్వరాలు మార్చడం కానీ, లో వోల్టేజ్ ఉన్న చోట చేయడం కానీ అన్నీ చేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇప్పుడు 10% పని అయిపోయింది, ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మొన్న ఈ మధ్య కొత్తగా అగ్రికల్చర్ కనెక్షన్స్ 46,000 మందికి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాం. రాబోయే రోజుల్లో సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి ప్రభుత్వ ఆఫీసుల మీద అట్లానే ఎవరైనా ముందుకు వచ్చి ప్రైవేట్ బిల్డింగ్ల మీద కూడా సోలార్ పెట్టుకుంటారంటే అది కూడా పెడతా ఉన్నాం. ఈ మధ్య కేరళలో చాలా పెద్ద ఎత్తున చేశారు. అదేవిధంగా కొన్నిసార్లు అగ్రికల్చర్ పంప్ సెట్లు కూడా చేశారు. ఈ విధంగా నూతన పద్ధతుల్లో ప్రజలకి నాణ్యమైన కరెంట్ ఇవ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా మీ అందరికీ తెలియదు కాదు, చాలా విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చి దేశంలో ఎక్కలేని విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి విద్యుత్ వ్యవస్థ మిగులు విద్యుత్ ఇస్తే దాన్ని వాళ్ళ సర్వనాశనం చేశారు. ఇవన్నింటిని ప్రక్షాళన చేసి రాబోయే రోజుల్లో మళ్ళీ మన రాష్ట్రం గతంలో విద్యుత్ సంస్థలు ఏ విధంగా పనిచేసినా అదేవిధంగా పనిచేయడానికి చంద్రబాబు గారి నాయకత్వంలో ఖచ్చితంగా పనిచేస్తాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది.
సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.